హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తి వరకు చూడండి. అందరికీ తెలిసే ఉంటుంది నేను పాడేరు వచ్చానని చెప్పాను కదా. ఆల్రెడీ నేను పద్మాపురం గార్డెన్ వీడియో కూడా నేను షూట్ చేశాను, పాడేరు వచ్చానని చెప్పేసి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఉంటుంది చూడండి. అలా నేను వచ్చిన తర్వాత నాకైతే ఇక్కడ పాడేరు దగ్గరలో ఉన్న village life with రోజా అనే ఛానల్ నేనైతే ఫాలో అవుతున్నాను అనమాట. అక్క వీడియోస్ చాలా బాగుంటాయి. అయితే అక్క పాడేరు సైడ్ అని తెలుసు కానీ ఎక్కడ అనేది నాకు తెలీదు. అయితే నేను ఎలాగో పాడేరు వచ్చాను కదా అని చెప్పేసి అక్కకైతే నేను నా వీడియో కింద కామెంట్ అయితే చేశాను. నేను, అక్క నేను పాడేరులో ఉన్నాను, మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను, మిమ్మల్ని కలవచ్చా అనేసి అయితే నేను ఒక మెసేజ్ అయితే చేశాను అక్కకు. అక్క అయితే రిప్లై ఇచ్చింది, కలవచ్చురా, వంతాడపల్లి అనే village లో ఉన్నాను, వచ్చేయండి అని అయితే చెప్పింది. అంతేకాకుండా అక్క ఛానల్లోని నెంబర్ ఉంటుంది కదా, ఆల్రెడీ ప్రొడక్ట్స్ అవి సేల్ చేస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే నేను పర్సనల్ గా మెసేజ్ కూడా చేశాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని చెప్పేసి నేను ఏదో ప్రమోషన్ కోసం ఆ అక్కను కలవడానికి వెళ్తున్నాను అనేసి కొందరు అయితే అనుకుంటారు. కానీ నాకు ఎలాంటి ప్రమోషన్ కోసం అయితే నేను అక్క దగ్గరికి అయితే వెళ్ళలేదు. నాకు ఎప్పటి నుంచో ఒక యూట్యూబర్ని కలవాలి, వాళ్ళు ఎలా వాళ్ళ గోల్ని రీచ్ అవ్వాలో తెలుసుకోవాలి, నేను కూడా ఒక ఛానల్ పెట్టాను కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకొని నా సొంతంగా నేను కూడా నా ఛానల్లోని నా గోల్ని నేను రీచ్ అవ్వాలని ఉద్దేశంతో నేను అక్కను కలిసాను. కానీ కొంచెం మంది అయితే అనుకుంటారు కదా, నేనైతే ఆ ప్రమోషన్ చేయమని కూడా అక్కని ఎక్కడ కూడా ఒక మెసేజ్ కూడా నేను చేయడం అనేది జరగలేదు. కావాలంటే నేను స్క్రీన్లో చూపించాను కదా, మీరు చూసే ఉంటారు. పాడేరులోని మా వదిన వాళ్ళ ఊరు వచ్చేసి తుంపాడు అనమాట. తుంపాడులో నేను 3 డేస్ ఉండి ఆ 3 డేస్ కూడా నేను అరకు జర్నీ చేసి వచ్చిన తర్వాత అక్కకైతే నేను మెసేజ్ చేశాను. ఆ మెసేజ్ చేసిన తర్వాత అక్క అయితే వంతాడపల్లి అనేసి అయితే నాతో చెప్పింది. వంతాడపల్లి ఎక్కడ అనేసి అయితే నేను అక్కని అడిగాను. మా village దాటి మీరు తుంపాడు వెళ్తారా అనేసి అయితే చెప్పింది. మేమున్న village ముందు village లోనే అక్క ఉందని అప్పుడు అర్థమైంది. అప్పటి వరకు అక్క ఎక్కడ ఉందో కూడా నాకు అసలు తెలియదు. మెసేజ్ చేసిన రోజు నెక్స్ట్ రోజు మేమైతే అక్క దగ్గరికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ వచ్చేసి మేమైతే పాడేరు వెళ్తున్నాం అనమాట. వెళ్లే ముందు లాస్యాకైతే ఒక చిన్న డ్రెస్ తీసుకు వెళ్ళాలి అనిపించింది. అందుకని చెప్పేసి పాడేరు అయితే వెళ్తున్నాము. పాడేరు వచ్చేసిన తర్వాత ఏ షాప్లోని డ్రెస్సెస్ బాగుంటాయా అని చెప్పేసి మొత్తం చూస్తున్నాము. అవన్నీ చూస్తుంటే మాకు జయా కలెక్షన్ అనే ఒక షాప్ కనిపించింది. ఆ షాప్లోనైతే ఆఫ్ చేసి లోపలికైతే మేము వెళ్ళాము. రోజా అక్కకి నేను ఆల్రెడీ అడిగాను లాస్య ఏజ్ ఎంత అని చెప్పేసి మెసేజ్లోని, అయితే 5 ఇయర్స్ అని చెప్పింది. అందుకని చెప్పేసి 5 ఇయర్స్ పాపకి డ్రెస్సెస్ చూపించండి, ఫ్రాక్స్ అవి అనేసి అయితే చెప్పాను. ఫస్ట్ వచ్చేసి పింక్ కలర్ ఫ్రాక్ అయితే చూపించారు. నెక్స్ట్ వచ్చేసి చున్నీ టైపు ఒక కింద లాంగ్ డ్రెస్ లాంటిది చూపించారు. పింక్ కలర్ తో ఉన్న ఫ్రాక్స్ లాంటి టైప్ అయితే ఉంటే చూపించమని చెప్పాను. ఇంకా ఏమున్నాయో చూపించండి అని అయితే చెప్పాను. అందుకని చెప్పేసి ఇంకా చూపిస్తున్నారు.
ఇప్పుడు చూపించిన ఫ్రాక్ కూడా బాగానే ఉంది. కాకపోతే ఏది చూస్తే అది తీసేయకూడదు కదా, ఇంకా చూడాలి కదా అని చెప్పేసి ఇంకా చూపించమని అయితే చెప్పాను నేను. చూపించమన్నందుకు తగ్గట్టు వాళ్ళు ఓపిక పట్టి చాలా ఫ్రాక్స్ అయితే చూపించారు. కింద చూపిస్తున్నాను కదా నేను, అన్ని ఫ్రాక్స్ చూపించారు. కానీ వాటన్నిటికన్నా నాకు ఈ ఎల్లో కలర్ది ఎందుకో నచ్చింది. కాలర్ కూడా ఉంది కదా, ఎందుకో నాకు ఆ ఫ్రాక్ చూడగానే లాస్ట్ ఇయర్ సెట్ అవుతుంది అనిపించింది. అందుకని తీసుకొని మేము అక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాము. రోజా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము వచ్చిన పని కూడా అయిపోయింది. స్టార్ట్ అయిపోయి మేమైతే వెళ్తున్నాము. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఒక షాప్ ఉంటుందని అయితే చెప్పింది అక్క నాతో.
షాప్‌లోనే మేడం.
అండి రోజా గారు ఇల్లు ఎక్కడండి? ఇక్కడండి. మీరే కదా వాళ్ళ హస్బెండ్? ఓకే. వెళ్ళగానే ఒక మెకానిక్ షాప్ ఉంటుందిరా, అక్కడే మా హస్బెండ్ వర్క్ చేస్తున్నారు, మెకానిక్ కూడా చేస్తారని అయితే చెప్పింది అక్క. మేము వెళ్ళగానే ఆ షాప్లోనైతే ఆగాము. అక్కడైతే రోజా అక్క వాళ్ళ హస్బెండ్ అయితే కనిపించారు. ఫస్ట్ ఫస్ట్ మా ఇల్లే ఉంటుంది, ముందుకైతే వెళ్ళండి అని చెప్పారు. కానీ మాకు తెలియక మేము సగం దూరం వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఫ్రంట్కి వెళ్ళిపోయాం మేము. ఫ్రంట్కి వెళ్ళిపోయి వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు ఫస్ట్లోనే ఉంటుందమ్మా, ఫస్ట్కి వెళ్ళిపోయి మీరు రైట్కి తిరగండి అని అయితే చెప్పారు. మళ్ళీ బైక్ యూటర్న్ తిప్పుకొని ఫ్రంట్కి వెళ్ళిపోయాము. ఫ్రంట్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక కిరాణా షాప్ ఉంటుందిరా, ఆ షాప్లో అడిగితే మా హౌస్కి ఎలా రావాలా అని చెప్పేసి చెప్తారని అయితే అక్క చెప్పింది మాతో. మొత్తానికి అలా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అక్క మాతో ఎలా ఉందో, వాళ్ళు మాతో ఎలా మాట్లాడారు అనేది మొత్తం షూట్ చేశాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి గాయస్. స్నానం చేస్తున్నారా? ఓకే, చాలా బాగుంది హౌస్. ఇక్కడే కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు. వెళ్ళగానే అక్క అయితే స్నానానికి వెళ్ళింది అనేసి అయితే అక్క వాళ్ళ బ్రదర్ చెప్పారనమాట. లోపలికైతే తీసుకెళ్ళి మమ్మల్ని కూర్చోబెట్టారు.
తమ్ముడు.
తమ్ముడు అవుతారా? ఓకే. హౌస్ చాలా బాగుంది కదా, సింపుల్గా మెట్లు కూడా.
స్లాబ్ వేద్దాం అనుకున్నాం కానీ సెట్ అవ్వలేదు.
అవును, కొత్తగా హౌస్ కడుతున్నారు కదా, ఎంతవరకు వచ్చింది?
కింద అటుపక్క అంటే ఈ లెవెల్ దాకా వచ్చింది.
ఆ లెవెల్ దాకా వచ్చిందా? అక్క వాళ్ళ బ్రదర్తో అలా మాట్లాడుతుండగా అక్క అయితే ఇంకా స్నానం చేసేసి వచ్చింది.
బాగున్నా అండి.
నిజంగా అక్క వాళ్ళు మాతో అంత ఫ్రీగా ఉంటారని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు మాకు వెళ్ళగానే. మా కోసం అని చెప్పేసి అక్క కాఫీ పెట్టడానికి అయితే కిచెన్కి వెళ్ళింది. ఇక్కడే కదా వీడియోస్. అసలు నాకైతే ఫోన్ స్టోరేజ్ అయిపోయింది, ఇంకా ఎడిటింగ్లోనే ఉన్నాయి.
ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతున్నట్టుంది రీసెంట్ గానే.
2023లో స్టార్ట్ చేశాను కానీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టలే. స్నానం చేసేప్పుడే
ఇల్లు కన్నా చేస్తాను అప్పుడు దాకా ఇల్లకి కదా.
అందుకు
నాది ఒక పల్లెటూరే, అంత అలవాటే.
ఎక్కడ మీది? మీ ఆయన వాళ్ళు కొయ్యరా?
కొయ్యూరు నాది, కొయ్యూరు.
మీ ఆయన వాళ్ళు సలుగు.
మా ఆయన వాళ్ళది సరుగుడు. సరుగుడు వాటర్ ఫాల్స్ ఉంటుంది నాతవరం.
మరి ఇక్కడేనా చుట్టాలు?
ఇక్కడ అంటే మా వదినకు ఇక్కడ ఇచ్చాం, తుంపాడలోని ఇచ్చాం.
మీ వదినకు మీ ఆయన వాళ్ళ చెల్లితో.
వాళ్ళ చెల్లి అంటే మాకు రిలేటివ్స్, వాళ్ళకి రిలేటివ్స్. తను రిలేటివ్ అబ్బాయే, అత్త వాళ్ళ అబ్బాయికి చేసుకున్నాను. ఇంకా ఇట్లా బాగుందో చూసారా హౌస్, చాలా బాగుంది. కాఫీ పౌడర్ సేల్ చేస్తాను. నాది ఇంకా ఎడిటింగ్ అవుతుంది, నాకు అసలు టైం సరిపోలేదు. రేపు మరి
షార్ట్స్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయండి, తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు షార్ట్స్ వల్ల, షార్ట్ వీడియోస్ వల్ల.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, సిస్టర్ వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చారు. సో కామెంట్ పెట్టినట్టున్నానే వస్తానని.
అవును, వస్తానని కామెంట్ చేశాను.
అంటే నేను అనుకున్నాను ఎక్కడో దూరం నుండి వస్తున్నారేమో, వాళ్ళకి ఎలా తెలుస్తుంది అడ్రస్ అనుకున్నాను, కానీ ఇక్కడ ఉండే ఫోన్ అదే మెసేజ్ చేశారు. ఇప్పుడైతే మా ఇంటికి వచ్చారనమాట. సిస్టర్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో.
నాది
Golden Deepthi YouTube channel నేను సపోర్ట్ చేస్తాను, మీరు కూడా చేయండి.
అది హల్వా హల్వా అంటాను ఎప్పుడు, మాడుగుల హల్వా నా కోసం అని చెప్పి అలా తట్టుకోలేక వదిన కేజీ తెప్పించేసింది నిన్నే. అక్క నీ దగ్గర ఉంటుంది కదా.
నేనే పొద్దున్నే తెప్పించాను నేను కూడా.
అవును, వాయిస్ నీది కూడా పోయినట్టుంది కదక్క.
ఇప్పుడు కొంచెం తగ్గింది.
నాది మొన్నట్లోని మొత్తానికి పోయింది. ఫీవర్గా జలుబు చేసి ఫీవర్ వస్తుంది, ఇంకా వాయిస్ మొత్తం చేంజ్ అయిపోయింది.
అంటే చిన్న పని మీద కిందకి వెళ్ళి వచ్చేటప్పుడు డస్ట్ పట్టేసి అలా అయిపోయింది.
ఫ్రెండ్స్ చూడండి, నేను వచ్చాను రోజా అక్క దగ్గరికి. లాస్య ఇంకా రాలేదా? స్కూల్లోకి వెళ్ళిందా? ఓకే.
కాకపోతే ఇటు సైడ్ ఏమో అనుకున్నాను.
కాఫీ పొడితో చేసిన కాఫీ టేస్ట్ చేసి చెప్తాను.
అంటే మా వాళ్ళ తమ్ముడు హౌస్ది చిన్న గొడవలు అవుతున్నాయి అన్నమాట.
కాల్ ఇంటికి వచ్చాను, నాకు కాఫీ పెట్టించింది. తను సేల్ చేస్తుంది కదా, ప్యూర్ కాఫీ పొడి అని చెప్పేసి.
స్టార్టింగ్ లో చిన్న మామూలు మట్టి ఉండేది, అప్పుడు ఇటుపక్క అటుపక్క ప్లేస్ ఉండేది అనమాట.
చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడు ఆ ప్లేస్
హాయ్ చెప్పండి, ఎక్కడున్నాను నేను?
హాయ్. వంతాడపల్లిలో. అల్లూరి మీ అది ఇది ఒకటే వస్తుంది.
మాది కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా.
అది ఇది ఒకటి.
ఏఎస్ఆర్ వస్తుంది.
మీ రంప.
నేను అక్కకు కామెంట్ చేసిన తర్వాత అక్క అయితే నా కామెంట్ చూసి నా ఛానల్లోకి వెళ్ళి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసిందంట. నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అనేసి అయితే నాకు అడిగింది. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా వీడియోస్ ఎవరో ఒకరు చూస్తారో లేదో, అసలు నాకు వ్యూస్ వస్తాయో రావో అనుకున్నాను. కానీ ఒక యూట్యూబర్ వచ్చేసి నా ఛానల్ చూసి నీకు కూడా ఛానల్ ఉంది కదా అనేసి అయితే చెప్పింది. నేను ఆ విషయంలో నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. అక్క వాళ్ళ ఇంట్లోని కాఫీ తాగేసిన తర్వాత అక్కతోనైతే చాలా ఫ్రీగా మాట్లాడాము. అక్క కూడా మాతో చాలా ఫ్రీగా ఉండింది. మొత్తం ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయినాం అనమాట మేము ఆ రోజంతా అక్కతో. అలా మాట్లాడుతూ ఉండగా కొత్తగా హౌస్ కడుతున్నారు కదా అక్క వాళ్ళు, హౌస్ చూడడానికి అయితే వెళ్ళాము.
ఇల్లు కంప్లీట్ అయితే పెద్ద యూట్యూబ్ సింబల్ ఒకటి పెట్టేస్తున్నా, ఎందుకంటే బాగానే ఉంది.
ఇదిగో మిరియాల చెట్టు మీకు ఉంటాయి పొలాలు?
మాకు మిరియాల చెట్లు అవి ఉండవు, కానీ పసుపు ఇవే ఎక్కువ ఉంటాయి.
చెట్లు చాలా ఉన్నాయి, సీతాఫలాలు మంచి మంచి చెట్లు.
మేము తీసామంటే హౌస్ కట్టడానికి మరి అడ్డు కదా,
కాకపోతే
ఎలా ఉంటది మిరియాలు?
కారం ఉంటుంది.
100 కేజీస్ ఏ ఉంటది కదా!
ఇప్పుడు ప్రెజెంట్ అయితే 500 కేజీ.
రేట్ 500 కేజీ
560 ఉందంట,
560.
కామెడీ కలబంద.
కారం ఉంటుంది.
ఇవి ఇక్కడే కదా మీరు కుండలు అవి లాస్ట్ ఇయర్కి చిన్న చిన్నవి చేశారు కదా.
ఇదిగో ఇక్కడే ఉన్నాయి. ఈ మధ్య స్కూల్కి వెళ్తుంది కదా, వీడియోస్ ఏం చేయలేదు.
చీపురు, అవును చీపురు నాటిందా మొక్క? నాటింది, చిన్న మొక్కలు నాటి వాటర్ కూడా వేసావు కదా, చూసాను.
బాగుంటుంది చిక్కు దెబ్బ తిరిగిపోయి ఎంత బాగా
ఓహో! అండర్ గ్రౌండ్ వర్క్ చేసారా? ఓకే. అవతల.
4 టైమ్స్ చేసాం అండర్ గ్రౌండ్.
పైన ఎంత బాగా కట్టుకున్నా లేకపోతే ఇదే పరిస్థితి వస్తుంది.
అంటే ఏంటి తీసేసి తవ్వేసి మళ్ళీ చేసారా?
గోత్ తీసాం ఒక 3 అడుగులు తీసిన తర్వాత సిప్స్ ఉంటుంది కాంక్రీట్, అది వేసాం.
హ్మ్. హ్మ్.
దాని మీద రాయి వేసాం, రాయి వేసి
ఆ! రాయేసారు.
రాళ్ళేసి భీమ్ వేసాం మళ్ళీ,
మళ్ళీ కాంక్రీట్ వేసాం, కాంక్రీట్ వేసి దాని మీద బీమ్ వేసాం
ఆహా!
అంత వర్క్ అయింది.
అనమాట.
ఓకే.
మళ్ళీ ఐరన్తో కట్టి కట్టి దాని మీద మళ్ళీ వేసి దాని మీద ఇప్పుడు మళ్ళీ కట్టాం.
ఓకే. ఆ!
4 టైమ్స్
అబ్బో! ఈమె ఎంతయిందో చాలా ఎక్కువ కాస్ట్ అయ్యుంటది.
మెటీరియల్
మెటీరియల్.
మ్యాక్సిమం సేవ్ చేసాం ఓన్లీ మెటీరియల్ కోసం, ఎందుకంటే అంత బడ్జెట్ ఇంట్లో వాళ్ళే చేసుకున్నాం కదా, ఆ డబ్బులంతా సేవ్ అయింది.
సేవ్ చేసి మేము చేస్తాం.
నిజంగా గ్రేట్.
బావగారు మేస్త్రి, ఆల్ వర్క్
ఆహా! ఓన్ నేనంటే మనీ సేవ్ చేసామనుకుంటున్నాను నేను. వర్క్ కూడా మీరే ఓన్‌గా చేసుకున్నారా?
వర్క్ మనీ అంతా ఇప్పుడు మేస్త్రికి పెట్టాలనుకోండి, మా ఆయన అయితే
వర్క్
1000 1000 రూపీస్
బయట పనికి 1000 రూపీస్ అలా అన్ని రోజులు చేస్తే అన్ని 1000 ప్లస్ కూలీ డబ్బులు,
కూలీ.
ఇవ్వాలి.
మళ్ళీ మామూలు కూలి పని వచ్చేది ఎలా లేదన్నా రోజుకు ముగ్గురు నలుగురు పెట్టుకోవాలి.
కానీ అది కూడా మేము
డబ్బులంతా సేవ్ అంటే డబ్బులు సేవ్ చేయడం కాదు, మనుషులు
వర్క్ వచ్చు కదా, వర్క్ వచ్చు కదా
మనుషులు చేయడం, ఖాళీగా ఉండకుండా మన పని మన ఇంట్లో చేసుకునేలాగా.
అది
చేసుకుంది.
ఆ ఇల్లు కూడా అలానే చేశారు.
మా హస్బెండ్కి అన్ని పనులు వచ్చు కాబట్టి ఒకరికి పని చెప్పుకోకుండా ఒకరి దగ్గరికి వెళ్ళకుండా మేమే మొత్తం సొంతంగా మా పని అయితే మేము చేసుకుంటున్నాము. హౌస్ పని కూడా మా హస్బెండే చేస్తున్నారు అని అయితే అక్క చెప్తుంది. ఈ లోపు లాస్య కూడా వచ్చేసింది స్కూల్ నుంచి.
Thank you.
Thank you చెప్పవా?
Thank you aunty అని చెప్పు.
వాళ్ళ మమ్మీ
ఆంటీ పెళ్లి అయిపోయింది కదా!
Thank you అక్క.
అక్క వద్దులే, అక్క కూడా నీకు అక్క కూడా అక్క అంటే
చెప్పు,
ఆంటీ ఇంకా.
ఏం పర్లేదు, మాట్లాడు.
తేడాగా ఉంటుంది ఎప్పుడు.
అబ్బా!
నీ మాటలు విన్నామని వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అవును.
వీడియోలోనే ఏంటి బయట మాట్లాడితే బాగుంది.
వీడియోలోనే మాట్లాడతావా? బయట మాట్లాడవా? స్కూల్లో కూడా మాట్లాడవా ఏంటి?
నాకు అదే డౌట్, ఇలా మాట్లాడదు కదా స్కూల్లో మాట్లాడుతుందా మాట్లాడదా, కానీ స్కూల్లో గుడ్ గర్ల్ అంట, అందరిలాగా చిదురు చిదురు పనులు చేస్తుంటారు కదా, అలా ఉంటదంట.
అబ్బా! Lasya is good girl.
శివరాత్రికి బాగుంది, సూపర్.
శివరాత్రికి కొత్త బట్టలు వచ్చేస్తాయి లాస్ట్.
చూసావా?
శివరాత్రికి మీ మమ్మీ ఫ్రాక్ ఆల్రెడీ డిజైన్ చేసి రెడీగా పెట్టేసింది.
ఏమని
ఏమన్నా
ఏమని అడిగారమ్మా?
డబ్బులు ఇమ్మనా? మీ మామయ్య సిగ్గులేదు నిన్ను అడుగుతున్నాడు.
బాగుందా?
నిలబడి చూడు, నిలబడి చూడు, నిలబడి చూడు,
నచ్చిందా? నచ్చిందమ్మా?
ఇలా పెట్టుకుని చూడమా. బాగుంది. నచ్చిందా నీకు?
కరెక్ట్ వస్తాయి.
నచ్చిందా? Thanks thanks చెప్పు, thanks చెప్పమ్మా.
నచ్చిందంట.
లాస్ట్ నువ్వు ఇలా ఉంటే కాదు, మాట్లాడితేనే కదా ఎవరు వచ్చినా.
నువ్వు thanks అబ్బా, నువ్వు చాలు.
ముద్దంటే ముద్దు.
ఆ, అమ్మ చెప్తేనే.
క్యూట్ అని చెప్తేనే వాళ్ళ నాన్నగారి రివర్స్ అవుతుంది నా విషయాల.
ఓకే, సరిపోతుంది సరిపోతుంది. తర్వాత లాస్య వచ్చిన తర్వాత లాస్యకి అయితే డ్రెస్ ఇచ్చేసి మేమైతే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. హాయ్ లాస్య, చేయి కాలిందా? అయ్యో, ఎలా కాలిందమ్మా? ఎలా కాలింది? ఏం తింటున్నావు?
ప్లాస్టిక్ చేయి కాలుతుంది.
ఎలా కాలింది చెప్పు.
పూచ పొయ్యిలో ఉంటే అదేమో ముట్టేస్తుంది.
బా, ఏం పెట్టారు మరి అక్క? ఏం పెట్టారు చేతికి? పేస్టా? ఏం చూస్తున్నావు? బొమ్మలు చూస్తున్నావా? నాకు చూపిస్తావా? నాకు చూపిస్తావా? హాయ్ చెప్పు. చెయ్యి కాలింది ఫ్రెండ్స్ మా లాస్యకి. పూచ పొయ్యిలో ఉంటే ముట్టేసుకుందంట. నెక్స్ట్ డే మార్నింగ్ మా ఇంటికి వెళ్ళిపోయే ముందు అక్క వాళ్ళ ఇంటికి అయితే ఒకసారి వెళ్ళాము. అప్పుడు తీసిన వీడియో అనమాట అది. లాస్యకి అయితే చేయి కాలిందంట, ఊచ పొయ్యిలో ఉన్నప్పుడు పట్టేసుకుందంట. ఎవరు పెట్టారో తెలీదు, ఊచ పొయ్యిలో అది వెళ్ళి పట్టేసుకుంది, అందుకని చేయి కాలింది. ఆ నొప్పికి ఏడుస్తుంది కదా అని చెప్పేసి మొబైల్ అయితే బొమ్మలు పెట్టించాను నేను అనేసి అయితే అక్క చెప్పింది. నిజంగా చాలా బాధ కదా, ఎందుకంటే చిన్న పిల్ల కదా, పాపం నొప్పిని ఎలా తట్టుకుంటుందా అనిపించింది. కాసేపు అయితే తనతో అక్కడ ఆడుకొని మేము అక్కడి నుంచి బయలుదేరి మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అలాగా మేము పాడేరు వచ్చి అక్క వాళ్ళని కలిసి వెళ్ళిపోయాము. అలానే నేనైతే ఏ ప్రమోషన్ కోసం అక్క దగ్గరికి అయితే నేను వెళ్ళలేదు. ఇప్పటి వరకు నా వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసారో వాళ్ళందరికీ thank you, thank you so much అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ గోల్డెన్ దీప్తి. బాయ్.